డాక్టర్ కళ్యాణ్ నాయక్, భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షుణ్ణి, కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం చిన్న ఏములబాయి తండాలో నిన్న రాత్రి బటర్ఫ్లై సిటీ ఎండి శేషగిరిరావు ఆయన అనుచరులు అర్ధరాత్రి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహానికి ధ్వంసం చేసి, అదేవిధంగా సంత్ సేవాలాల్ విగ్రహానికి ధ్వంసం చేసి, జగదాంబా మాత విగ్రహానికి ధ్వంసం చేసి, ఆ గుడిని నేలమట్టం చేసి కడ్తాల్లో ఒక రోడ్డు మీద పడేయడం జరిగింది. దీనికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా పూజలు, పునస్కారాలు, ధూప నైవేద్యాలతో పూజలు చేస్తున్న గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ కావచ్చు, అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహానికి ధ్వంసం చేసిన శేషగిరిరావు మీద వెంటనే క్రిమినల్ కేసు పెట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవాళ వందలాది ఎకరాలు ఆక్రమించుకొని అసైన్డ్ భూములు, గిరిజన భూములు, అదేవిధంగా గిరిజనుల పైన దాడులు చేసి, గిరిజనుల మీద దాడులు చేసి అర్ధరాత్రి శేషగిరిరావు ఆయన అనుచరులు వెళ్లి దాడి చేయడం అనేది సిగ్గుచేటు. వెంటనే శేషగిరిరావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే ఇవాళ గుళ్ల మీద దాడులు చేయడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం, శేషగిరిరావు ఈ కడ్తాల్ మండలంలో సుమారుగా వందలాది ఎకరాలు భూములు ఆక్రమించుకోవడం, దాంట్లో గుడులు నిర్మిస్తే గుడులు పగలగొట్టడం, ఇవాళ ఈ కార్యక్రమం ఇవాళ శేషగిరిరావు చేస్తా ఉన్నారు. ఏం ఇవాళ ప్రభుత్వానికి, ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే నేను ప్రశ్నిస్తా ఉన్నాను, వెంటనే మా ఆచార దైవాలైన సంత్ సేవాలాల్ గుడి వెంటనే నిర్మించాలి. అదే విధంగా ధ్వంసం చేసిన గుడిని వెంటనే పునర్నిర్మించాలి. ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే గిరిజనులు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడ పూజలు పునస్కారాలు చేసుకుంటూ గుడి నిర్మాణం చేస్తే ఇవాళ అక్రమంగా ప్రవేశించి ఈ శేషగిరిరావు అనే వ్యక్తి ఇవాళ ఆ గుడిని ధ్వంసం చేయడం జరిగింది. కనుక ప్రభుత్వం ఆలోచించాలి, వెంటనే విచారణ చేపట్టాలి, వెంటనే త్రీ not seven case పెట్టాలి. గిరిజనుల మీద దాడి చేసిన వ్యక్తికి వెంటనే శేషగిరిరావు వెంటనే అరెస్టు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
అదేవిధంగా ఈ భూమి అసైన్డ్ భూమి. అక్కడ ఉన్న భూములు అనేక మంది అసైన్డ్ భూములకు ఇవాళ ఆక్రమించుకొని, ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని కంచె ఏర్పాటు చేయడం జరిగింది. కంచె ఏర్పాటు చేసి ఇవాళ ఈ ఒకటే భూమి కాదు, మూడు వందల ఎకరాల భూమి ఈ శేషగిరిరావు అనే వ్యక్తి ఇక్కడ తండాలో ఉన్న భూములు ఆక్రమించుకోవడము, ఇవాళ గోడలు కట్టడము, అక్కడ ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడము, ఈయనకు తె- తె- ఇలా కడతాల్లో ఇదే పనిగా ఇవాళ చేస్తా ఉన్నాడు. ఇవాళ అధికారులు పట్టించుకుంటలేరు, రెవెన్యూ అధికారులు పట్టించుకుంటలేరు, పోలీస్ అధికారులు పట్టించుకుంటలేరు.